దేవరుప్పుల మండలం కడవెండిలోని ఇండియన్ పీపుల్స్ ఫిలిం బ్యానర్పై సేనాపతి దర్శకత్వంలో దొడ్డి కొమురయ్య చిత్రం రూపొందుతుంది. ఈ చిత్రానికి క్లాప్ కొట్టి ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ హనుమల్ల ఝాన్సీరెడ్డి ప్రారంభించారు. అంతకుముందు దొడ్డి కొమురయ్య జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు నల్ల శ్రీరాములు, కాసారపు ధర్మారెడ్డి, బీసీసీఎల్ మండల అధ్యక్షుడు కడబోయిన గణేష్ పాల్గొన్నారు.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఏ ఆయుధాలు లేనప్పుడే గొడ్డలి చేతబట్టి ఆ గడిలో కుదురొటి తుపాకీ తూటలకు ఎదురొడ్డి పోరాటటువంటి దొడ్డి కొమురయ్య గారి సొంత గ్రామం నిజంగా కడవెండిలో ఆయన పుట్టడం ఈ ప్రాంతంలో తొలి పోరాట యోధుడు. ఇలా తెలంగాణకు తలమానికంగా ఈ గ్రామాన్ని ప్రపంచంలో చూయించడానికి కడవెండి అంటే పోరాటాల గడ్డ. ఆ రోజు ఆ పోరాటాలు మనం చూడలేదు. ఈ సినిమా వల్ల ఆయన పోరాట పటిమ, ఆ రోజు అన్నకున్నటువంటి ధైర్యం, ఆ దొరలకు ఎదురొడ్డి పోరాటమైనటువంటి ఆ చరిత్రను వెలికి చూపడం చాలా గొప్ప విషయం.
అట్లానే మన స్పెషల్ గెస్ట్ ఐలయ్య గారికి, ఎమ్మెల్యే గారికి, మరి ఈరోజు మనకి ఇక్కడ మనకి రావటం మన అదృష్టం. Thank you అండి, మీరు అంత టైం తీసుకుని వచ్చినందుకు. మరి అట్లనే ఇక్కడ మన మండల ప్రెసిడెంట్ శ్రీరామ్ గారు కానీ, మరి ఇక్కడ ఎంపీటీసీ మన గారు కానీ, పెద్దలందరికీ, శ్రీశైలం గారికి, మరి అట్లనే ఇక్కడ పెద్ద స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.